లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. మనకందరికీ తెలుసు ఫ్రెండ్స్, Ajay Babu గారు అరెస్ట్ అయ్యారని. మరి నైట్ నుంచి జరుగుతున్న ఒక టెన్షన్, ఇంతకు అజయ్ Ajay Babu గారు అరెస్ట్ అయ్యారా లేరా, లేకపోతే ఎవరైనా తీసుకుపోయారా అనే దాని గురించి ఎన్నో విధాలుగా డౌట్స్ అనేది ఉండే. ఒక క్లారిటీ మాత్రం ఉంది, పోలీస్ కస్టడీలో ఉన్నారని. ఏదైనా కానీ తన ప్రాణానికి ఎటువంటి హాని జరగలేదు, దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఖమ్మం జయనగర్ కాలనీలో తన ఇంటి నుంచి తీసుకెళ్లిన పోలీసులు పాస్టర్ అజయ్ బాబుని ఖమ్మం నుంచి హైదరాబాద్ తరలించారు. స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసు అదుపులో ఉన్న Ajay Babu. ఇప్పటికే పాస్టర్ Ajay Babu పైన తూక్రామ్ గేట్ లో కేసు నమోదైంది. పాస్టర్ ప్రవీణ్ మృతి పైన Ajay Babu సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఆ ఆరోపణల నేపథ్యంలోనే Ajay Babu పైన ఫిర్యాదులు అందాయి. ఫిర్యాదు ఆధారితంగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
కస్టడీలో ఉన్నారనే ఒక వార్త వాళ్ళ కుటుంబానికి కూడా చాలా ధైర్యం ఇచ్చిందని నేను కోరుతున్నాను. అయితే అజయ్ గారు పైన జరిగిన అలిగేషన్స్ ఏంటిది అనే దాని గురించి మనం ఆలోచిస్తే అక్కడ ఎన్నో విధాలుగా మనకు ట్విస్ట్ అండ్ టర్న్స్ కనిపిస్తూ ఉన్నాయి. బాధాకరమైన విషయమే అరెస్ట్ అవ్వడము, కానీ కొన్నిసార్లు ఆయన మాట్లాడడానికి కారణం ఏంటిది అనే దాని గురించి మనము ఆలోచిస్తే బహుశా సోషల్ మీడియాలో అతని గురించి ఎన్నో విధాలుగా వార్నింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది, థ్రెటనింగ్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. దానికి అతను కౌంటర్ వేస్తున్నాడు, కౌంటర్ ఇచ్చుకుంటా మాట్లాడాడు. ఎంతగానో అజయ్ బాబుని ఇంటర్వ్యూ తీసుకొని ఆ ఇంటర్వ్యూస్లో జరుగుతున్న రచ్చ అనేది మనము క్లియర్గా చూడగలుగుతాం. ఇంటర్వ్యూస్ ద్వారా తను యాంగ్జైటీ అవ్వడము, దాని ద్వారా అతను జవాబు ఇవ్వడము, ఇదంతా పదే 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 క్లిప్పింగ్స్ని కట్ చేసి ప్రతి చోట ఇదే రీల్, Ajay Babu ఇలా అన్నాడంట, Ajay Babu అలా అన్నాడంటే అని పదే పదే క్లిప్పింగ్స్ చూపెడుతూ మనుషుల మధ్యలో ఒక నెగటివ్గా అతన్ని తీసుకుపోయారని నేను అనుకుంటున్నాను. వేరే ధర్మం గురించి అతను ఏమైనా తప్పుగా మాట్లాడితే పోలీసు వాళ్ళు ఖచ్చితంగా దానికి ఎంక్వైరీ చేస్తారు, ఖచ్చితంగా మాట్లాడతారు. కానీ దీని వెనుకలో సోషల్ మీడియా హస్తం ఎంత ఉంది, వాళ్ళు ఏ విధంగా ఎన్ని విధాలుగా ఆ క్లిప్పింగ్స్ని ప్లే చేస్తూ పదే పదే చూపెట్టారు, మీరే ఆలోచించండి. అందుకని అంటాను క్రైస్తవులారా, దయచేసి ఈ సోషల్ మీడియాకు సంబంధించిన ఇంటర్వ్యూస్కి మీరు వెళ్ళకపోవడమే మంచిది. వాళ్ళు కావాలనే మనకు రెచ్చగొట్టి మన నోటి ద్వారా ఏదో ఒకటి తప్పు మాట బయట పడేలాగా చేయనికే ట్రై చేస్తున్నారు. పదే పదే రెచ్చగొడతారు, పదే పదే ఇలాంటి మాటలు బయట రావాలి, ఈయన ఎక్కడో ఇరకాలి, ఇతని మీద కేసులు వేయాలి. ప్రతి ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాము, బాగానే ఉంది, కానీ మనం ఒకటి ఆలోచించాలి, we are living in a democratic country. మనం అందరికీ మన ధర్మం గురించి మాట్లాడే అర్హత ఉంది, హక్కు ఉంది, రైట్ ఉంది. కానీ ఎదుటి వాని ధర్మం గురించి మాట్లాడే హక్కు మనకు లేదు. క్రైస్తవుడు ఎక్కువగా క్రీస్తు గురించి ప్రచారం చేయాలి, జరుగుతున్న సంగతులు చెబుతాం, తప్పేం లేదు. సో కాబట్టి సోషల్ మీడియాలో ఉన్న కొన్ని ఛానల్స్ కావాలనే ఎదుటి వాళ్ళ మతం గురించి చెప్పేలా ఫోర్స్ చేస్తున్నారు.
చాలా ఖచ్చితంగా ఫోర్స్ చేస్తున్నారు. ఇది మీరు అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏమైపోయిందంటే సోషల్ మీడియాలో మొన్నటి వరకు ప్రవీణ్ అన్న ప్రవీణ్ అన్న ప్రవీణ్ అన్న ఉంది. ఇదంతా ఇప్పుడు Ajay Babu గారి పైన మొత్తం టర్న్ అయిపోయింది. అంటే ఇన్వెస్టిగేషన్ లో ఏదైతే మనము తెలుసుకోవాలి, ఏదైతే ఇన్వెస్టిగేషన్ నుంచి వచ్చే రిపోర్ట్స్ పైన ఆధారపడి ఉంటున్నామో ఆ రిపోర్ట్స్ రాక ముందే ఈ విధంగా టర్న్ చేసి కంప్లీట్గా మనిషి ఆలోచనని Ajay Babu గారి పైన డైవర్ట్ చేయడానికే చాలా మంది పనిచేస్తున్నారు. ఒకటి, దయచేసి ఇంటర్వ్యూస్లకి వెళ్ళకండి. మీకేమైనా మాట్లాడాలి అని అంటే సోషల్ మీడియా ద్వారా మాట్లాడండి, చట్టపూర్వకంగా మాట్లాడండి, లిమిట్లో మాట్లాడాలని నేను కోరుతున్నాను. Ajay Babu గారి పైన జరుగుతున్న థ్రెట్స్ని బట్టి ఆయన ఎన్నో విధాలుగా డిఫెన్స్ చేయడానికి ట్రై చేశాడు. కానీ దాన్ని సోషల్ మీడియా పదే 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 చూపెట్టడం వల్ల ఆయన నెగిటివ్గా మారుతున్నాడు. మీరే ఆలోచించండి ఫ్రెండ్స్, నేను చెప్పాల్సింది చెప్తున్నాను. ప్రవీణ్ పగడాల గారు డెత్ మిస్టరీ ఇప్పుడు సాల్వే కాలేదు. Ajay Babu గారి పైన ఇన్సిడెంట్ స్టార్ట్ అయింది. వాళ్ళ కుటుంబం ఎంత టెన్షన్ పడ్డారో రాత్రి మనం అందరం వీడియోలో చూసి, ఒకవైపు ప్రవీణ్ గారు కేసు నడుస్తున్నప్పుడు మరోవైపు Ajay Babu గారి పైన ఇంకొక కేసు అనేది స్టార్ట్ అయింది. కంప్లీట్ గా మనం అందరం డైవర్ట్ కావద్దు దయచేసి. మనకు ప్రవీణ్ గారి పైన కంపల్సరీగా మనకు జస్టిస్ అవసరం ఉంది. అదేవిధంగా Ajay Babu గారి కోసం కూడా మనం అందరము ముందుకు రావాలని కోరుతున్నాను. కాకపోతే దీని వెనుకలో మీడియా హస్తము చాలా ఉంది. మీడియా పదే పదే అతన్ని డీగ్రేడ్ చేసింది కాబట్టి మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
దాన్ని తప్పుదో పట్టించే విధంగా, ప్రజల్లో ఆందోళన కలిగించే విధంగా, ఆగ్రహ జ్వాలలు రెచ్చగొట్టే విధంగా, ఆవేశానికి గురి చేసే విధంగా వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వారందరిపైన కఠినంగా వ్యవహరిస్తామని పోలీసులు చెప్పుకొచ్చారు.